Praise the Lord. ఓ విశ్వాసి, నీవు కూడా ఇలాంటి మనస్తత్వం కలిగి ఉన్నావా? నేను ఆ సంఘం వాడినని, నేను ఈ సంఘం వాడినని, నేను ఆ దైవజనుడి యొక్క విశ్వాసిని, నేను ఈ దైవజనుడి యొక్క విశ్వాసిని సంఘాల మధ్య విభేదాలు కలిగిస్తున్నావా? పౌలు కాలం నాటి రోజుల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైంది. ఒకడు నేను కేఫా వాడినని, మరి ఒకడు పౌలు వాడినని, మరొకడు క్రీస్తు వాడినని, మరి ఒకడు అపోస్తులు వాడినని ఒకరి ఒకరి మధ్య విభేదాలతో కొనసాగుతున్న రోజులవి. అయితే అలాంటి సందర్భంలో మన పౌలు గారు ఏమని మాట్లాడుతున్నారో మనం ఒకసారి తెలుసుకుందాం. మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము పదమూడో వచనం ఒకసారి చదువుదాం. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడినా? ఎవరు మీకోసం సిలువ వేయబడింది? ఎవరు మీకోసం సిలువ త్యాగం చేసింది? ఆయన విభజింపబడి ఉన్నాడా? ఒక సంఘానికి ఒక క్రీస్తు, మరొక సంఘానికి ఒక క్రీస్తు ఉన్నాడా? లేకపోతే మీ దైవజనుని నిమిత్తం మీరు మీ దైవజనుని నామం నిమిత్తం మీరు ఏమైనా బాప్తిసం పొందితరా? లేదు కదా. మన పునాది ఒక్కడే, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యందు మనం విశ్వాసం ఉంచుదాం, ఆయన త్రోవలో మనం నడుద్దాం, మనం ఎదుటి వారికి ప్రేమను పంచుదాం. మనలోనే మనం కక్షలతో, మనలోనే మనం ఏక తాత్పర్యం లేకుండా ఉంటే ఎదుటి వారికి క్రీస్తు ప్రేమను ఎలా చూపగలం? అందుకే పౌలు చెప్పిన మాటలో ఆ అర్థాన్ని గ్రహించి ప్రతి ఒక్కరూ కూడా అటు రీతిగా మనం దేవునిలో నడిచి క్రీస్తు ప్రేమను ఇతరులకు చూపుదాం. ఆమేన్.